ప్రజల మధ్యకి వెళ్ళి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వీళ్ళు చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి డైవర్ట్ పాలిటిక్స్ అనేవి చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే ప్రెస్ను ఫేస్ చేసినప్పుడల్లా ప్రతిసారి కూడా అసత్య ప్రసారాలలో దిట్టైన జగన్మోహన్ రెడ్డి ఏవో చెప్పుకుంటానే వస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఏదన్నా అవినీతి చేసి చట్టం దాని పని చేసుకుంటుంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటా ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా ఈ లిక్కర్ స్కామ్ విషయం తీసుకుంటే మేము చేయలేదనే మాట వాళ్ళు అంటలా. ముందు యాభై వేల కోట్లు అన్నారు, ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్లు అంటున్నారు అని ఒకసారి అయితే ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా కసిరెడ్డి మూడు వేల కోట్లు తీసుకున్నాడని, ఈయనకు మూడు వందల కోట్లే ముట్టిందని ఆయన వెర్షన్ అయితే, మరి ఎక్సైజ్ మినిస్టర్ అయితే, మాజీ ఎక్సైజ్ మినిస్టర్ అయితే నాకు అసలు ఏ విషయాలో తెలియదు, నాకేమీ ముట్టలేదు, నన్ను బాధ్యుని చేస్తున్నాడని చెప్పి.